అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో పదమూడో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏమిటో చూద్దాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసహ గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త శిచియాః హఠాత్ త్రుట్యత్కాంచ్యో విగళితదుకూల యువతయః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త శిచయాః హఠాత్ కృత్యత్ కాంచ్యో విగళితదుకూల యువతయః అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాలకు ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ఆదిశంకరాచార్యులు వారు ఈ శ్లోకాన్ని రచించడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, జగదంబ అయిన ఆ త్రిపుర సుందరి తన దయతో క్రీగంటితో చూచినట్లయితే ఎంతటి కురూపి అయినా గాని అత్యంత సుందరుడవుతాడని ఈ శ్లోకంలో తెలియజేయబడింది. అంటే ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ఉంటే అది ఏ విధంగా మనని ఉన్నత స్థితికి చేరుస్తుందో తెలియజేయడమైంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకి తెలియని పదాలకి ఉన్న అర్థాలను తెలుసుకుందాం. వర్షీయాంసం అంటే మిక్కిలి ముసలివాడు అని, అంటే వయసులో పెద్దవాడు అని అర్థం. నయన విరసం అంటే చూడడానికి వికారంగా ఉన్నవాడు అని, అంటే అందవిహీనంగా ఉన్నవాడు అని. నర్మసు జడం అంటే మాట్లాడే విధానంలో చతురతను కలిగి ఉండడం, అలాగే పరిహాసంతో చక్కగా మాట్లాడి అందరినీ ఆకర్షించే విధంగా మాట్లాడడం. అటువంటి సంభాషణల యందు జడత్వాన్ని కలిగి ఉన్నవాడు అంటే మందబుద్ధిని కలిగిన వాడు అని అర్థం. నరం అంటే అటువంటి మానవుడు అని. తవ అంటే నీ యొక్క, అంటే అమ్మవారి యొక్క. అపాంగాలోకే, అపాంగా ప్లస్ ఆలోకే, అపాంగాలోకే అంటే కడగంటి చూపు యందు అని. అటువంటి మానవుడు నీ యొక్క కరుణా కటాక్షాన్ని కలిగి ఉన్నట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందో ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారనమాట. పతితం అంటే పడిన వాడిని అని, అంటే నీ చూపు ఎవరి మీద అయితే పడిందో అటువంటి పురుషుడు అని అర్థం. అమ్మవారి కరుణా కటాక్షం కలిగితే ఎటువంటి మందబుద్ధి కలిగిన వాడైనా గాని అతి నేర్పరిగాను సౌందర్యవంతుడుగాను మారతాడు. అటువంటి మారిన పురుషుణ్ణి ఎటువంటి యువతులు ఇష్టపడతారో ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారనమాట. గలద్వేణీ బందాహ, గలత్ అంటే జారుతున్నా అని, వేణీ బందాహ అంటే వేసుకున్న జడలు విడిపోతున్నా గాని, కుచకలస విస్రస్త శిచయాహ, కుచకలస అంటే వక్షస్థలం మీద అని, విస్రస్త శిచయాహ అంటే వేసుకున్న వస్త్రాలు జారిపోతున్నా గాని అని. కూర్చున్న స్థితి నుండి హఠాత్తుగా వాళ్ళు ఆ యువకుడు వెంట పడతారు అని, అంటే అటువంటి పురుషుణ్ణి కోరుకుంటారు అని. అమ్మవారి యొక్క కరుణా కటాక్షం కలిగిన పురుషుడు అన్ని కళలలోనూ ఆరితేరిన వాడవుతాడు కాబట్టి అటువంటి పురుషుణ్ణే కదా ఏ స్త్రీ అయినా కోరుకునేది. యువతయ అంటే యువతులు అని, శతసహ అంటే వందల కొద్దీ అని, అనుధావంతి అంటే ఏ పురుషుడైతే అమ్మవారి కటాక్షాన్ని పొందాడో అటువంటి పురుషుడు వెంట స్త్రీలు వందల కొద్దీ వచ్చి చేరుతారు అని, అంటే అటువంటి పురుషుణ్ణి స్త్రీ వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది అని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. మొత్తానికి ఈ శ్లోకానికి తగిన భావం ఏమిటంటే అమ్మవారిని ఆరాధించే ఉపాసకులు అట్టడుగు స్థానంలో ఉన్నా గాని అగ్రస్థానంలోకి వచ్చి చేరుతారు. అలాగే మూర్ఖుడు, కురూపి, గుణహీనుడు అయినా గాని అమ్మ ఆరాధన వల్ల, అర్చనల వల్ల అతి పరాక్రమవంతుడుగా, సౌందర్యవంతుడుగా, సుందరాంగుడుగా మారతాడు. అతని మందబుద్ధిని చూసి ఎందుకు పనికిరావు అని అన్న వారితోటే అమ్మవారి యొక్క కరుణా కటాక్షం కలిగితే ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నాడు అని అందరూ ఆశ్చర్యపోయేటట్లుగా, అందరినీ ఆకర్షించేటట్లుగా వ్యక్తిత్వంలో, గుణంలో, రూపలావణ్యాలలో అందరి చేత భళ భేష్ అనిపించుకునే స్థితికి చేరుకుంటాడు. అదే శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. అటువంటి పురుషుణ్ణి ఏ యువత అయినా కోరుకుంటుంది అని ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. సౌందర్య లహరిలో ఆరో శ్లోకంలో కూడా ఇదే తెలియజేశారు ఆది శంకరాచార్యులు వారు. అమ్మవారి యొక్క కరుణా కటాక్షం పొందిన మన్మధుడు శరీరం లేకపోయినా గాని ఈ సమస్త జగత్తునంతా తన పుష్పబాణాలతోటి జయిస్తూ ఈ సమస్త జగత్తునంతా కూడా తన కనుసన్నల్లో నడిపిస్తున్నాడు. ఎంతవారులైనా గాని కాంతాదాసులే అన్నట్లుగా ఈ సమస్త జగత్తునంతా కూడా మన్మధుడు తనకు ఉన్న పుష్పబాణాలను, అతి సుకుమారమైన పుష్పబాణాలను ఉపయోగించే ఈ సమస్త జగత్తునంతా కూడా మోహానికి గురి చేస్తున్నాడు. అంటే మన్మధుడు అందరి మీద విజయం సాధించినట్లే కదా. అలాగే అమ్మవారి యొక్క కరుణా కటాక్షం పొందిన మహనీయులు ఎందరో ఉన్నారు. అటువంటి వారు రచించిన స్తోత్రాలు గాని శ్లోకాలు గాని మనం సందర్భానికి తగినట్లుగా వీలుగా చెప్పుకుంటూ ఉందాం. ఈ సందర్భానికి తగినట్లుగా అమ్మవారి యొక్క కారుణ్యాన్ని, కరుణా కటాక్షాన్ని పొందిన వారు మూకశంకరులు. ఆయన ఐదు వందల శ్లోకాలతోటి అమ్మవారిని స్తుతించారు. అటువంటి మూక పంచశతిలోని ఆర్యాశతకంలోని ఉన్న శ్లోకాలతోటి ఇప్పుడు మనము ఈ శ్లోకానికి తగిన భావాన్ని కూడా చెప్పుకుందాం. మూకశంకరులు ఆర్యాశతకంలో నలభై ఎనిమిదవ శ్లోకంలో అమ్మవారి యొక్క కారుణ్యము, కటాక్షము ఉంటే ఏ విధమైన ఫలితం కలుగుతుందో తెలియజేశారు. శివ శివ పశ్యంతి సమం శ్రీ కామాక్షి కటాక్షితాః పురుషాః విపునం భవనమమిత్రం మిత్రం లోష్టంచ యువతి బింబోష్టం అని. ఈ శ్లోకానికి తగిన భావము రెండు విధాలుగా చెప్పవచ్చు. అయితే ఈ శ్లోకానికి తగినట్లుగా తగిన భావాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ శివ అంటే ఎంతో ఆశ్చర్యంగా శివ శివ అమ్మవారి యొక్క కటాక్షాన్ని పొందిన పురుషుడు అంటే అమ్మవారిని ఆరాధించే సాధకుడు ఎటువంటి ఫలితాన్ని పొందుతాడంటే అతను అడవిలో ఉన్నా గాని అది భవనంగా మారిపోతుంది. శత్రువు మిత్రుడవుతాడు. మట్టి ముట్టుకున్నా గాని అది మధురమైన పదార్థంగా ఉంటుంది. అంటే ఒక యువతి యొక్క అధరంలా ఉంటుంది అని చెప్పడంలో అర్థం అన్నమాట. ఇక్కడ యువతి బింబోష్టం అని అంటే మట్టి ముట్టుకున్నా గాని బంగారం అవుతుంది అంటారు చూసారా, ఆ విధంగా అన్నమాట. అలాగే ఈ ఆర్యాశతకంలో యాభై ఏడో శ్లోకంలో కూడా మరో రకంగా కూడా తెలియజేశారు. మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యహ క్షణం భవతీం ఏకో భవతి స జంతుః లోకోత్తర కీర్తిరేవ కామాక్షి అని. అంటే ఓ తల్లి కామాక్షి, లోకంలో ఎవరైనా మూగవాడు కానీ తీవ్రమైన కష్టాలతో బాధపడుతున్నవారు కానీ ఒక్క క్షణకాలం నిన్ను తన మదిలో తలుచుకుంటాడో ఆ ఒక్క పురుషుడు లోకోత్తరమైన కీర్తిని సంపాదించుకుంటాడు. అంటే అందరి చేత కీర్తింపబడతాడు. దానికి ఎవరో కాదు ఉదాహరణ, నేనే ఉదాహరణ అంటూ మూక పంచశతిలో మూకకవి తెలియచేస్తున్నారు. అంటే అమ్మవారి యొక్క చూపు మన మీద ప్రసరిస్తే మనం ఎటువంటి ఉన్నత స్థితికి చేరుకుంటామో అదే ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. అమ్మవారు ఒక్క క్షణకాలం కాదు, మనల్ని రక్షించాలి అనే ఆలోచన ఆవిడ అంతరంగంలో వచ్చిన వెంటనే మన జీవితం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. మనకి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగుతాయి. శంకరాచార్యుల వారు కూడా ఈ శ్లోకంలో ఇదే తెలియచేస్తున్నారు. అమ్మవారి యొక్క కారుణ్యాన్ని కటాక్షాన్ని పొందిన పురుషుడు అంటే అమ్మవారిని ఆరాధించే భక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఉన్నత స్థితిలోకి చేరుస్తుంది. జగన్మాత యొక్క కటాక్షం ఉంటే జడత్వం కలిగిన జడుడు అంటే మందబుద్ధి కలిగిన వాడు ఆ మందబుద్ధినంతా వదుల్చుకుని జగమంతా పరిపాలించే నాయకుడవుతాడు. జగద్విఖ్యాతి చెంది జగదేక సుందరుడవుతాడు. అటువంటిది అమ్మవారి యొక్క కటాక్షము. అటువంటి అమ్మవారి యొక్క కటాక్షము మనందరి మీద ఉండాలని, అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనమందరము పాత్రలు అవ్వాలని ఆ జగన్మాత పాదాలను ఆశ్రయించి సర్వస్వ శరణాగతిని కోరుకుందాం. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అందుకని మన సమస్యలన్నీ అమ్మ పాదాల చెంత ఉంచి మనం నిశ్చింతగా ఉందాం.